హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్లీజ్ అండి, ఒక లైక్ ఇచ్చి మీరు ఈ వీడియో చూస్తే మా ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు కనెక్ట్ అయ్యి రీడింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. నేను షఫిల్ చేసేటప్పుడు కూడా మీరు మీ మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ అన్నా లేకపోతే మీ వాళ్ళ పేరన్నా తలుచుకోండి, మీ ఎనర్జీకి నాకు కనెక్ట్ అయ్యి రీడింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మీరు కామెంట్స్ పెడుతున్నందుకు కూడా చాలా చాలా thanks అండి. ఇప్పుడు ఒకవేళ మీకు రిజనేట్ కాకుండా ఇది ఫ్యూచర్లోనన్నా మీ లైఫ్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది రిజనేట్ అవుతుంది అనమాట. డబల్ వన్ డబల్ వన్ అని క్లెయిమ్ చేసుకోండి. ఏంజిల్స్ నెంబర్స్ ఏది పెట్టి అయినా సరే మీరు క్లెయిమ్ చేసుకుంటే మీ పాజిటివ్ ఎనర్జీ మీకు కనెక్ట్ అవుతుందన్నమాట. ఎప్పుడు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూనే ఉండండి. ప్రతి విషయానికి చెప్తుంటేనే మన లైఫ్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఈ రీడింగ్ చూసాక ఒక కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, మీ లైఫ్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఎవరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ గురించి ఎవరో ఆలోచిస్తున్నారు, మీ గురించి తలుచుకుంటేనే వాళ్ళకి హార్ట్ బ్రేక్ అవుతుందంట. ఎందుకో అడుగుదాము. ఎవరో వాళ్ళు మీ గురించి చాలా బాధపడుతున్నారంట, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారంట, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారంట. నాకు ఎందుకో నా ఇంట్యూషన్ బాగా చెప్తుంది అనమాట, ఎవరో మీ గురించి బాగా ఏడుస్తున్నారు. యూనివర్స్, మీరు ఒక ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి, కామెంట్స్ పెట్టండి, మీకు పాజిటివ్ ఎనర్జీ మీ లైఫ్లోకి వస్తుంది అనమాట. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ఎవరు మా వ్యూవర్స్ గురించి బాగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండి ఏడుస్తున్నారు? యూనివర్స్, బాగా ఏడుస్తున్నట్టు నాకైతే ఇంట్యూషన్కి వస్తుంది. యూనివర్స్, ఎవరు ఏడుస్తున్నారు మా వ్యూవర్స్ గురించి? యూనివర్స్, మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు? యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. యూనివర్స్, మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ గురించి ఎందుకు ఏడుస్తున్నారు? యూనివర్స్, ఎవరు ఏడుస్తున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు? యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు? మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు? ప్లీజ్ అండి, నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ అన్నా డేట్ ఆఫ్ బర్త్ అన్న తలుచుకోండి. మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు?
మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు? మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు యూనివర్స్? యూనివర్స్ మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ గురించి ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు యూనివర్స్? యూనివర్స్ ఎవరు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు యూనివర్స్? పాస్ట్లో మీతోని గొడవపడి వెళ్ళిపోయిన పర్సన్ అండి. ఇప్పుడు మీ గురించి చాలా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారండి. మీరు తనని మీరు పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసి వెళ్ళిపోయినట్టున్నారు, ఇద్దరు గొడవలు పడినట్టున్నారు మీరు మీ పాస్ట్ పర్సన్. అది ఎవరైనా కావచ్చు అండి, అది ఫ్రెండ్స్ అయినా కావచ్చు, లేకపోతే మీ లవ్డ్ వన్స్ కావచ్చు, అది లేకపోతే మీ హస్బెండ్ అండ్ వైఫ్ అన్నా కావచ్చు, మీ హస్బెండ్ అన్నా కావచ్చు, ఎవరన్నా మీ లైఫ్లో ఉన్న అదర్ పర్సన్ ఎవరో మీ నుంచి మిమ్మల్ని చీటింగ్ చేసి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన పర్సన్ అండి. ఇద్దరిని ఒకరొకరు బ్లాక్ చేసుకున్నారు. అది ఎమోషనల్ బ్లాక్ లాగా కనిపిస్తుంది. అంటే ఫోన్లో కూడా బ్లాక్లో ఉండొచ్చు. మీ ఇద్దరైతే ఇప్పుడు ఎమోషనల్గా అయితే దూరంగా ఉంటున్నారండి. ఫోన్ కాంటాక్ట్ లేదు, ఏది ఫోన్ కాంటాక్ట్ లేదు, లాంగ్ డిస్టెన్స్ కూడా చూపిస్తుంది. ఒకరినొకరు మాట్లాడుకోవట్లేదు అన్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. ఆ పర్సన్ ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. మీ పైన చాలా ఎమోషన్స్ అనేది చాలా ఇప్పుడు మీ పైన ప్రేమ కలుగుతుంది తనకి. ఆ పర్సన్ మీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మీ లైఫ్లోకి ఎలాగైనా రావాలి అని అయితే అనుకుంటున్నారండి.
మీరు ఊరికే గుర్తొస్తున్నారు తనకి, మీతో రీయూనియన్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. మీ మీతోని ఫ్యామిలీ అయితే ఊహించుకుంటున్నారండి. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మీతోని ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. మీతో ఫ్యామిలీ కూడా ఊహించుకుంటున్నారు. ఎలాగైనా సరే రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారు. కాకపోతే మీ సెల్ఫ్ లవ్లో మీరు ఉన్నారు, మీరు ఎవరిని చేజ్ చేయట్లేదు, మీ మీ పైన మీరు ఫోకస్ చేసుకుంటున్నారు అని అయితే అనుకుంటున్నారు. మీరు ఫైనాన్షియల్గా కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీరు హెయిర్ స్టైల్ కానీ అన్ని విధాలుగా మీ మీద మీరు ఫోకస్ చేసుకుంటున్నారు, తనని పట్టించుకోవట్లేదు అని కూడా అనుకుంటున్నారండి. మీ ఇప్పుడు మీ దగ్గరికి మీ మీద చాలా కోపంగా కూడా ఉన్నారండి. తొందరగా వచ్చి మీ దగ్గరకు వచ్చి ఏదో ఒక మా మీతోని గొడవపడి మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. చాలా కోపంగా కూడా ఉన్నారండి. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏదైతే చీటింగ్ ఎనర్జీ జరిగిందో, ఏదైతే చీటింగ్ చేసి వెళ్ళిపోయారో తన గురించి మీరే తనని చీట్ చేశారని కూడా ఒక మా ఒక విధంగా అనుకుంటున్నారు. లేకపోతే వాళ్ళనే మిమ్మల్ని చీటింగ్ చేయొచ్చు, కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరే చీటింగ్ చేసి వెళ్ళిపోయారు అని అయితే అనుకుంటున్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటున్నారు. చాలా కోపంగా ఉన్నారు, కానీ కోపం ఎంత ఉందో అంత ప్రేమ కూడా ఉందండి మీ పైన. మీరు ఒక ఎమోషనల్ పర్సన్, మీరు ఎక్కడ తన నుంచి చేజారిపోతారో అని కూడా అనుకుంటున్నారు. ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ కావాలి, ఈక్వల్గా మాట్లాడుకోవాలి, కనెక్షన్లో బ్యాలెన్స్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. ఇది యూనివర్స్ కలిపిన బంధము అని అనుకుంటున్నారు. మీరు తన సోల్మేట్ అని కూడా అనుకుంటున్నారు. వాళ్ళు ఎంత మర్చిపోవాలి అని అనుకున్నా కానీ మీరు పదే పదే వాళ్ళకి గుర్తొస్తున్నారు. మళ్ళీ మీ కనెక్షన్నే బ్యాలెన్స్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీతోని రీయూనియన్ కావాలని యూనివర్స్ కూడా ప్రేయర్ చేస్తున్నారండి. యూనివర్స్ కూడా ప్రేయర్ చేస్తున్నా మీతోనైతే న్యూ బిగినింగ్ కావాలి, ఎమోషనల్ న్యూ బిగినింగ్ కావాలి, మళ్ళీ సెకండ్ ఛాన్స్ కావాలి అని అయితే యూనివర్స్ని అయితే ప్రేయర్ చేస్తున్నారు. మీ మీతో మాట్లాడకపోయినా కానీ వాళ్ళు చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్గా చాలా సఫర్ అవుతున్నారండి. ఏదో కట్టి పడేసినట్టుగా ఎక్కడైతే ఉన్నారో అక్కడైతే ఉన్నారు ఉన్నారండి. ఎంతమందిలో ఉన్నా కానీ ఎవరో కట్టి పడేసినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మీరుంటేనే తన హ్యాపీనెస్ అని అయితే అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య చాలా తేడాలు కూడా ఉన్నాయి ఉన్నట్టున్నాయండి. కలర్ డిఫరెన్స్ కలర్ అన్నా, లేకపోతే స్టడీ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ, అన్ని విధాలుగా అన్ని విధాలుగా కూడా మీ ఇద్దరి మధ్య చాలా తేడాలు ఉన్నాయి. అయినా కానీ మీతో ఎలాగైనా సరే రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఆ డివైన్ టైమింగ్ ఎప్పుడు వస్తుందో అని కూడా వెయిట్ చేస్తున్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. మీ ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ కనిపిస్తుంది, ఎమోషనల్ డిస్టెన్స్ కనిపిస్తుంది. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి, మీతోని కాంటాక్ట్ కావాలి అని అయితే అనుకుంటున్నారండి. మీరు ఒక మదర్లీ నేచర్, వాళ్ళు ఎంత మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలి అని అనుకున్నా కానీ మీ మదర్లీ నేచర్ అనేది వాళ్ళకి గుర్తొస్తుంది. మీకు అన్ని అన్ని విధాలుగా అన్నీ ఉన్నాయి. తనకి పాస్ట్లో మీరు డబ్బు పరంగా కానీ, ప్రేమ పరంగా కానీ, అన్ని విధాలుగా మీరు హెల్ప్ చేసిన పర్సన్ అండి. మీరు ఒక మదర్లీ నేచర్, మిమ్మల్ని వదులుకోవడం తనకి ఇష్టం లేదు అన్నట్టుగా అయితే అనుకుంటున్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు, రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. కాకపోతే ఎంపరర్ ఎనర్జీలో ఉన్న అంటే మీరు పోయినా నాకు ఏమీ బాధ లేదు అన్నట్టు అయితే ఒక ఈగోయిస్ట్ పర్సన్ లాగా అయితే ఉన్నారు. కాకపోతే మీ పైన లోపల ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. చాలా ఆనెస్ట్ పర్సన్. ఈ పర్సన్ వచ్చేసి ఇక్కడ మ్యారీడ్ పర్సన్ కూడా అండి. మ్యారీడ్ పర్సన్తో కొందరు డీల్ చేస్తున్నట్టున్నారు, కొందరు మ్యారీడ్ పర్సన్ను వాళ్ళు మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు. మీతోనైతే ఎలాగైనా సరే రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. మీ పైన ప్రేమ ఉన్నా కానీ బయటికి అయితే ఒక ఈగోయిస్ట్ పర్సన్ లాగా ఉన్నారు. మీకు మీకు జస్టిస్ చేయాలి, మీకు న్యాయం చేయాలి అని అయితే అనుకుంటున్నారు. వాళ్ళకి వాళ్ళు న్యాయం చేసుకోవాలి, మీతో రీయూనియన్ అయ్యి మీతోనే తన హ్యాపీనెస్ అని అయితే అనుకుంటున్నారు. మీరు మంచి టాలెంట్ ఉన్న పర్సన్, ఒక సేవ గల సేవ సేవ చేసే టై అంటే ఒక మదర్లీ నేచర్ అనమాట. మీరు మదర్లీ నేచర్ అని అయితే అనుకుంటున్నారు. మీరు మంచి టాలెంట్ ఉన్న పర్సన్ అని అనుకుంటున్నారు. మీకు ఒక నాలెడ్జ్ ఉంది, మీ మీద మీరు ఫోకస్ చేసుకుంటారు అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ కొందరు టారో రీడర్స్, కొందరు సేవాభావం కలిగిన హృదయం కలిగిన వారిలా కూడా కనిపిస్తున్నారు. ఒక మంచి పర్సన్, ఒక ఆనెస్ట్ పర్సన్ అని అయితే అనుకుంటున్నారు. మీ కనెక్షన్లో విక్టరీ సాధించాలి అని అయితే అనుకుంటున్నారు. డివైన్ టైమింగ్ కోసం చూస్తున్నారంటే యాక్షన్ తీసుకోవాలి. డివైన్ టైమింగ్ ఎప్పుడు వస్తుందో అప్పుడు యాక్షన్ తీసుకోవాలి, మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అని అయితే అనుకుంటున్నారు. మీరు ఒక సోల్మేట్ కనెక్షన్ కూడా అనుకుని అనుకుంటున్నారు. ఈ సపరేషన్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ చేసి మీతో న్యూ బిగినింగ్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. ఎలాగైనా సరే మీతో రీయూనియన్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. మీ దగ్గరికి ఎలాగైనా సరే వచ్చి మీతో మాట్లాడి మీతో రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. మీ పైన అయితే ప్రేమ ఉందండి. మీ దగ్గరికి అయితే ఎలాగైనా రావాలి, న్యూ బిగినింగ్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీ ప్రేమను అయితే వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. మీ మదర్లీ నేచర్ ఏదైతే ఉందో అది మర్చి మర్చిపోలేకపోతున్నారండి. ఇక్కడ డివైన్ కౌంటర్ పార్ట్స్ మీరే తన కరెక్ట్ అయిన పర్సను, తన కరెక్ట్ జోడి మీరే అని అయితే అనుకుంటున్నారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి, డివైన్ టైమింగ్ ఎప్పుడు వస్తుందో అప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటున్నారండి. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి ten, nine, eight, three, seven, nine, four, six, twelve, twenty five, thirty, twenty six twenty eight ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఇనిషియల్స్ వచ్చేసి ఏమో S U Q T Y Z A B E ఈ ఇనిషియల్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఇక్కడ రాసులు వచ్చేసి మిథునతుల కుంభరాశి, మేషసింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీనరాశి ఈ రాశులు అయితే కనిపిస్తున్నాయండి. ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. ఎంత కోపంగా ఉన్నారంటే అంత కోపంగా ఉన్నారు. మీరేదో తనని చీటింగ్ చేశారు, మిమ్మల్ని నిలదీసి అడగాలి అని అయితే అనుకుంటున్నారు. వాళ్ళే మీరే చీటింగ్ చేశారు అని అయితే అనుకుంటున్నారండి. మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి న్యూ బిగినింగ్ చేయాలి, మాట్లాడి అని అయితే అనుకుంటున్నారు. మీరు తనని పట్టించుకోవట్లేదని కూడా చాలా కోపంగా ఉన్నారండి. సెకండ్ ఛాన్స్ తీసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీరే తనకి లైఫ్లో ఒక కరెక్ట్ పర్సన్, కరెక్ట్ జోడి అని అయితే అనుకుంటున్నారు. మీతోని ఎమోషనల్ న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇదండి.